అందరికీ నమస్కారం అండి. నా పేరు బండి శేషన్న, మునిసిపల్ కమిషనర్గా ఈరోజు ఇక్కడ ఛార్జ్ చేసుకున్నాను. గౌరవ మంత్రివర్యులన్నీ కలవడం జరిగింది మార్నింగ్. అలాగే గౌరవ సిపి గారిని కూడా కలిసాం. ఛార్జ్ ఈరోజు టేకెన్ ఓవర్ అయింది. ప్రజలకు అవసరమైనటువంటి sanitation, water supply, street lighting, roads and drains ఏవైతున్నాయో, అలాగే పార్క్స్, వీటి విషయంలో శ్రద్ధ వహించి ప్రజలకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి విషయంలో ముందుంటాం. ప్రజాప్రతినిధుల యొక్క సహకారం, అధికారుల యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలు అటెండ్ కావడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క సహకారం కూడా మాకు కావాలి.